శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే 9వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగ నిపుణులకు మీ కార్యాలయంలో చాలా బిజీగా ఉండబోతున్నారు. చేసేటటువంటి పనుల కారణంగా మీరైతే ఒత్తిడికి గురి అవ్వబోతున్నారు. మీకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి. మీరు అనుకున్న దానికన్నా కూడా మీ పనులు కొంచెం ఆలస్యం అవ్వవచ్చు. ఎంత ఆలస్యం అయినా కానీ మీరైతే మీ పనులను కంప్లీట్ చేసే వరకు వదలరు. రేపటి రోజున మీరు ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే మీరైతే నిర్ణయం తీసుకోవాలి. కానీ తొందరపాటులో ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మీకు కుటుంబ జీవితంలో అనుకూలమైన వాతావరణం అనేది ఉండబోతోంది. ఏదైనా పనిని మీరు చేసే ముందు ఒకసారి మీ బడ్జెట్ను గుర్తు చేసుకోవాలి. రేపటి రోజున ఈ మేషరాశి వారికి ప్రయోజనకరంగా మారబోతోందని చెప్పొచ్చు. ఇక ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున నూతన విషయాలను నేర్చుకుంటారు అని చెప్పొచ్చు. అది మీకు కెరియర్ పరంగా చాలా ఉపయోగపడబోతోంది. ఇక మీకు స్థిరాస్తుల విషయాల మీద పెట్టుబడికి సంబంధించిన ఆలోచనలు అనేవి నెరవేరబోతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి నిర్ణయాలు మీకు ఉంటే గనుక బాగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు కూడా మీకు తోడవుతే చాలా మంచిది. రేపటి రోజున దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. ఇష్టకార్యసిద్ధి చేకూరుతోంది. ధనలాభం అనేది కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు ఆశించిన విధమైనటువంటి ఫలితాలే పొందబోతూ ఉన్నారు. మీకు ఇంట్లో కీలక వ్యవహారాలు అనేవి ఒక కొలిక్కి వస్తాయి. అనవసర విషయాలలో మాత్రం మీరు ఎప్పుడు జోక్యం చేసుకోకూడదు. కాలయాపన వద్దు. మిమ్మల్ని తప్పుదోవ పట్టించేటటువంటి వారికి మీరైతే రేపటి రోజున దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. మీ ఆత్మీయుల సలహాలను మీరైతే పాటించండి. రేపటి రోజున గృహయోగం అనుకూలించబోతోంది. ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. మీరు చెల్లించాల్సినటువంటి చెల్లింపులు పూర్తి చేసుకోగలుగుతారు. మీరు చేపట్టిన ప్రతి పని కూడా సమయానికి పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా శుభవార్త వింటారు. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. కుటుంబ సభ్యులతో అనుబంధం పెరుగుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.